జై శ్రీమన్నారాయణ రామచంద్రుడు దానము ఇస్తూ ఉంటే అందరికీ త్రిజటుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు దానము కోసమని రాగానే రాముడు ఒక కర్రనిచ్చి దానిని త్రిప్పి విసిరివేయమని అడిగితే ఆ త్రిజటుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు ఆ కర్రను త్రిప్పి త్రిప్పి వేసిన తర్వాత ఆ కర్ర సరయూనదీ ఆవళి తీరములో ఉన్నటువంటి కొన్ని వేల ఆవులను దాటి ఒక ఆబోతు దగ్గర పడింది వెంటనే రామచంద్రుడు తం పరిశ్వజ్య ధర్మాత్మా ధర్మాత్ముడైనటువంటి మన రామచంద్రుడు ఆ బ్రాహ్మణోత్తముడిని ఆ త్రిజటుడిని కౌగిలించుకొని అంటూ ఉన్నాడు మిగతా సేవకులతో చెబుతూ ఉన్నాడు ఆ కర్ర పడినంత మేరకు ఆవులన్నింటినీ గోపాలురతో ఈ బ్రాహ్మణుడి ఆశ్రమానికి తరలించండి అని వారందరికీ చెప్పి తర్వాత రాముడు బ్రాహ్మణోత్తముడితో అంటూ ఉన్నాడు ఓ బ్రాహ్మణోత్తమా నన్ను కోపించకయ్యా నీతో ఇలా చేయించింది కేవలం వినోదము కోసమే కానీ వేరే భావన నాకు లేదు నీలో ఉండేటటువంటి హి తేజ తవ యత్ దురత్యయం తదేవ తదేవా మయా నీలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి తేజస్సును చూసి దానిని స్పష్టంగా తెలుసుకోవాలని అనిపించి నీతో ఈ పని చేయించా ఓ బ్రాహ్మణోత్తమా ఇంకా ఏవైనా కావాలి అని అంటే కోరుకో అని మన రాముడు అంటూ ఉంటే ఆ బ్రాహ్మణోత్తముడు ఏమీ పలకటము లేదు అప్పుడు మళ్ళీ రాముడంటూ ఉన్నాడు ఒయి త్రిజటుడా నేను నిజంగానే చెబుతున్నాను నాకు ఎటువంటి మనస్సులో అన్యథాభావన లేదు నా ధనమంతా కూడా నీలాంటి వారి కోసమే సంపాదించబడింది మీలాంటి వారికి శ్రద్ధగా నేను ఎంతెంత ఎంతెంత ఇస్తే అంత నాకు తృప్తిగా ఉంటుంది అని రామచంద్రుడు అనగానే ఆ తర్వాత త్రిజటుడు చక్కగా రాముడిని కూడా మందహాసముతో పలకరించి రాముడికి ఆశీర్వచనము చేస్తూ ఉన్నాడు ఓ రామా నీ కీర్తి నలు దిశలు వ్యాపించుగాక ఓ రామా నీ బలము వృద్ధి చెందుగాక రామా నీకు ప్రీతి సుఖము వృద్ధి చెందుగాక అని ఆ బ్రాహ్మణోత్తముడు ఆశీర్వచనము చేయగానే రాముడు చాలా సంతోషించాడు ఆ తర్వాత రాముడు ఇంకా తన ధనాన్నంతటిని కూడా బ్రాహ్మణులకి ద్విజ కేవలం బ్రాహ్మణులకే కాదు సుహృతు స్నేహితులకి కూడా కేవలం స్నేహితులకే కాదు తన దగ్గర పనిచేసేటటువంటి ఉద్యోగులు భృత్య జన కేవలము భృత్యులకే సేవకులకే కాదు అథవా తదా దరిద్ర భిక్షాచరణశ్చయోభవత్ చివరకు భిక్షమెత్తుకునేటటువంటి వారికి కూడా రాముడు వారికి తగినంతటి గౌరవాన్ని ఇస్తూ దానము చేసి అందరినీ తృప్తి కలిగించాడు అందరికీ తృప్తిని కలిగించాడు శ్రీరామచంద్రుడు సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలగు పరమశివుడు చెప్పిన పరమ పావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు పార్వతీ పరమేశ్వరుడు ఆంజనేయ స్వామి సకల దేవతలు పితృదేవతలు మహర్షులు ఆచార్యులు భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం रामा रामा दशरथ रामा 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 दशरथ रामा हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे रामा थे జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచన శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ